హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం కూరలు చేసుకున్నారు ఇవాళ? ఏం చేస్తున్నారు మధ్యాహ్నం నుంచి? నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం కదా, ఈరోజు ఈ పనులు పెట్టుకున్నాను అనమాట. ఏంటంటే నా బ్లౌజులు లాస్ట్ ఇయర్ పండగకి కట్ చేసి పక్కన పెట్టుకున్న చీరలు అనమాట. ఈ బ్లౌజులు ఇప్పుడు వచ్చా చీర కట్టుకోలేదు, బ్లౌజ్ కుట్టుకోలేదు. ఇంక ఈసారి పండగకైనా ఇది కంప్లీట్ చేద్దామని చెప్పేసి కుట్టడం మొదలు పెట్టాను అనమాట. మనం అంటే కొంచెం బద్ధకంగానే ఉంటుంది కదా, చేతి కుట్ల పని లేకుండా కుట్టేసుకుంటున్నాను. ఓన్లీ హూక్స్లు తాళ్ళు వేసుకుంటానమాట. ఇంకో విషయం ఏంటంటే అండి, చాలాసార్లు రికార్డ్ చేస్తున్నానండి వాయిస్. ఎందుకంటే మామూలుగా అయితే నేను లొడలొడ వాగుతూ ఏదో ఒకటి ఇంకా నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాను. కానీ వీడియో అంటల్లోకి ఏదో మీ అందరి దగ్గర కొంచెం పద్ధతిగా మాట్లాడాలన్నట్టుగా నేను ఫీల్ అయిపోయి సరిగా మాట్లాడలేకపోతున్నాను అనమాట. నత్తి వచ్చేసి తడబడిపోతున్నాను కూడా. ఈ బ్లౌజ్ చూసారా, నేను మొన్న ఒకసారి స్టోన్స్ అంటించాను కదా, చూపించాను మీకు ఆ బ్లౌజ్ అనమాట. అది ఇప్పుడు కుట్టాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయండి, అవన్నీ కుట్టుకోవాలి. ఇంకా మొన్న సీతాఫలాలు తీసుకొచ్చారు, ఒక 3 రోజులు అయితే తినేసాము ఇంట్రెస్ట్గా. తర్వాత మా వాడికి నచ్చలేదనమాట. ఇంకా నచ్చకపోతే వేస్ట్ చేయలేం కదా, డబ్బులు పెట్టి కొనుక్కున్నవి. ఇంతకు ముందు అయితే మన దొడ్లోనో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నానమ్మ వాళ్ళ ఇంట్లోనో ఉంటే తెచ్చిపెట్టేవారు, కొన్ని పనే ఉండేది కాదు. ఇప్పుడు కొనుక్కొని తెచ్చుకోవడం కదా, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి శుభ్రంగా వాటిని గుజ్జులా చేసేసాను అనమాట. పిక్కలు సపరేట్ చేసేసి తర్వాత మిక్సీలో వేసి కొన్ని పాలేసి మిల్క్ షేక్లా చేసి ఇచ్చేస్తే మాత్రం చక్కగా తాగేసాడనమాట. అంటే తినాలని ఉన్నా ఒళ్ళు బద్ధకం అనమాట అండి, తీసుకుని తినాలంటే బద్ధకం. ఇలా అయితే గ్లాసులు వేసుకుని తాగేయచ్చు కదా అని ఉద్దేశం. సర్లే ఏదో రకంగా కడుపులోకి వెళ్తుంది కదా అని చెప్పేసి ఇలా చేసి ఇచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి ఒక కార్డ్బోర్డ్ బాక్స్ ఒకటి ఉంటే దానికి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయండి, చేసి ఒక బాక్స్లో చేసేసాను అనమాట. ఈ బాక్స్ దేనికన్నా ఉపయోగపడుతుంది కదా, వంటగదిలో స్పూన్లు అవి పెట్టుకోవచ్చు, లేకపోతే పిల్లలు ఉన్న వాళ్ళకైతే చక్కగా పెన్సిళ్ళు ఎరేజర్లు అన్నీ పెట్టుకోవచ్చు. కావాలంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ కలర్స్ కూడా వేసుకోవచ్చండి. లేదంటే మనకి వార్నిష్ దొరుకుతుంది కదా, అది వేసుకుంటే కొంచెం చెక్క షేప్ కలర్ వస్తుంది కదా, బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. అలా అన్నా చేయొచ్చు. ఇప్పుడు అంత పని ఏం చేయట్లేదులేండి, నేను జస్ట్ ఇంట్లో ఉన్నవి అలా అతికించేసాను అంతే. అయినా నీట్గానే ఉందండి. ఇందులో నేను స్పూన్లు, వంటగదిలో స్పూన్లు అవి ఉంటే పెట్టుకున్నాను, చాకులు అవన్నీ పెట్టాను అనమాట. ఇలాంటివి ఇంతకు ముందు చాలా చేసేదాన్నండి. ఈ మధ్యన కాస్త ఇంట్రెస్ట్ తగ్గింది, కానీ మళ్ళీ ఇప్పుడిప్పుడే కాస్త ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే ఎలాగో వీడియోలకి ఏదో ఒకటి కావాలి కదా, తయారు చేసి చూపించాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అంటే పోవడం అంటే ఏం కాదు, కొంచెం పని ఎక్కువ అవుతుంది కదా, మిషన్ అది కుట్టడం అవన్నీ ఉన్న దాని మీద ఇది చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఇంకా నైట్ వంటగది అంతా క్లీన్ చేసేసుకుని ఒకసారి అలా చూసుకుంటే ఒక ఆనందం అండి, ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఇవాళకి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.